2025 సంవత్సరంలో దేశ రాజకీయాల్లో సంచలనాలు చోటు చేసుకోబోతున్నాయంటే నిజమేననిపిస్తోంది. నితీష్ కుమార్ ఎన్డీఏను వీడడానికి సిద్ధమవుతున్నట్లు సంకేతాలు వస్తున్నాయి. సంక్రాంతి తర్వాత దేశ రాజకీయాల్లో పెనుమార్పులు చోటు చేసుకోబోతున్నాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. లాలూ ప్రసాద్ ఇప్పటికే నితీష్ కుమార్ కలిసి వస్తే పనిచేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు. ఇదిలా ఉండగా ఓ కార్యక్రమంలో లాలూతో కలిసి పనిచేయబోతున్నారా అని నితీష్ కుమార్ను విలేకరులు ప్రశ్నించగా నితీష్ కుమార్ ఖండించకపోగా నవ్వుతూ వెళ్లిపోయారట. బీహార్ గవర్నర్గా ఆరిఫ్ మహ్మద్ ఖాన్ ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా నితీష్ కుమార్ ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ భుజం తట్టి ఆప్యాయంగా మాట్లాడడం అందరి దృష్టిని ఆకర్షించింది. bjp జేడీయూను చీల్చే కుట్ర చేస్తుందని నితీష్ అనుమానపడుతున్నారట. మహారాష్ట్రలో ఎన్సీపీని, శివసేన పార్టీలను bjp ఏం చేసిందో నితీష్కి తెలుసు. తన పార్టీలో కూడా అజిత్ పవార్, ఏక్నాథ్ షిండే లాంటి వాళ్ళ కోసం amith shah అన్వేషిస్తున్నాడనే అనుమానాలు నితీష్కి ఉందంట. ఇప్పటికే జేడీయూకు చెందిన ఎంపీలు సంజయ్ ఝా, లలన్ సింగ్ లాంటి ఎంపీలు bjpతో చాలా క్లోజ్గా ఉంటున్నారట. ఇదిలా ఉండగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియలకు హాజరైన నితీష్ కుమార్ ఢిల్లీలో ప్రధాని modi, అమిత్ షాలను కలవకుండానే వెనుదిరిగిపోయారట. ఇవన్నీ పరిణామాలను గమనిస్తే 2025లో దేశ రాజకీయాల్లో పెను మార్పులు సంభవించే అవకాశం లేకపోలేదు.